ఇటీవల తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు ఎమ్మెల్యే టికెట్లు కూడా ముగ్గురు గెలవడం కూడా జరిగింది. ఉత్తరాంధ్ర నుంచి ఏకైక వ్యక్తి వాడబల కులం చెందిన వాసుపల్లి గణేష్ కుమార్ వచ్చారు. కాకినాడ ప్రాంతాలు మిగతా ప్రాంతాల్లో ఇద్దరున్నారు, కొండబాబు మరియు కొల్లు రవీంద్రబాబు. వీళ్ళ ముగ్గురిని మధ్యలో కొల్లు రవీంద్ర గారిని, ఎందుకంటే ఆయన గతంలో మాజీ మంత్రి అల్లుడు కాబట్టి ఆయనకి 3 శాఖలు ఇచ్చారు. ఎక్సైజ్ శాఖ, చేనేత శాఖ మరియు బీసీ శాఖ. ఈ 3 శాఖలు ఇచ్చి ఎక్సైజ్ శాఖను ప్రక్షాళన చేసి ఆయనతోనే చేయించి వాళ్ళకు అనుకూలమైనటువంటి విధానాల్ని మలుచుకొని ఈరోజు ఆ పని అయిపోయింది. ఈరోజు వ్యాపార వర్గాలు ఏం చేశారంటే ఆ శాఖ నుంచి తప్పించాలని ఒక ప్రధాన పత్రిక గత 2 నెలల నుంచి ఆయన మీద వ్యక్తిగత ఆరోపణలతో కథనాలు రాస్తూ ఉంది. ఆ యాజమాన్యాన్ని కూడా హెచ్చరిస్తున్నాను, ఖచ్చితంగా మీరు విరమించుకోండి. సేమ్ టైం ముఖ్యమంత్రి గారిని కూడా ఈ కారణాలు చూపించి ఆయన మంత్రి పదవి తీయాలన్న ఆలోచన మాత్రం చేయొద్దు. మీరు ఇచ్చినందుకు మా కృతజ్ఞతలు. అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఏకైక వాడబలి కులానికి చెందిన ఆయనకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని, సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పించాలని, ఆయన గౌరవం ఇవ్వాలని, మీ పార్టీ అర్బన్ జిల్లా అధ్యక్షుడై ఉండి కూడా మీ అధికార పార్టీ కార్యక్రమాల్లో మీరు ఎప్పుడొచ్చినా సిఆర్జెడ్ నిబంధనల్ని ఉల్లంఘిస్తున్నటువంటి హోటల్స్లోనే మీరు మీటింగ్లు పెడతారు. కానీ మా ఎమ్మెల్యే గారికి మాత్రం ఆయన ఫోటో మీ దగ్గర ఎక్కడ స్థానం లేదు. ఆయనకి అసలు అధ్యక్ష వహించే బాధ్యత ఇక్కడ ఏ కార్యక్రమం నిర్వహించినా, మంత్రి గారు నిర్వహించినా, కలెక్టర్ గారు నిర్వహించినా వాస్తవంగా అర్బన్ పార్టీ అధ్యక్షుడిగా ఆ తగిన ప్రాతినిధ్యం కల్పించకుండా మమ్మల్ని సామాజిక న్యాయానికి దూరంగాను ఆత్మగౌరవానికి దూరంగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మరొక్కసారి ఆలోచన చేసి ఇక్కడున్న అధికార వర్గానికి, ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకి ఆదేశాలు ఇవ్వాలని మేము కోరుతున్నాం.